నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి రాజకీయ చాణక్యుడు, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గ్రంధి యానాది శెట్టి గారి మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటని కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం గ్రంధి యానాది శెట్టి గారి నివాసానికి చేరుకొని ఆయన భౌతికాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్థివ దేహాన్ని చూసి కంటతడి పెట్టుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి తెలుగుదేశం పార్టీ నేడు పెద్ద దిక్కును కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. విలువలతో కూడిన రాజకీయాలకి ఆయన నిలువెత్తు నిదర్శనమని అన్నారు. యానాది శెట్టితో తనకు ముప్పై ఏళ్ల అనుబంధం ఉందని తెలిపారు. పలు పదవులు అలంకరించిన ఆయన కావలి పట్టణ అభివృద్ధికి విశేషంగా కృషి చేశారని కొనియాడారు. భగవంతుడు ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరారు.
గురువు, కావలి అభివృద్ధి ప్రదాత, కావలి పట్టణంలో ఎన్నో మహోన్నతమైన సేవలు చేసిన శ్రీ గ్రంధి యానాశెట్టి గారు ఈరోజు అకాల మృతి చెందడం కావలి పట్టణానికే కాదు, ఈ నెల్లూరు జిల్లాలో రాజకీయ నాయకులందరికీ కూడా ఒక తీరని లోటు. ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు చాలా తీవ్రమైనటువంటి లోటు. ఈరోజు కావలి పట్టణంలో ప్రజలు జీవిస్తున్నారు అంటే ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి గ్రంధి యానాశెట్టి గారు. ఈరోజు కావలి పట్టణంలో ప్రతి బజారు ప్రజలు నడుస్తున్నారంటే ఆయన చూపిన చొరవ, ఆయన వేసిన బాటలే ఇప్పటికి కూడా ఈరోజు ప్రజలు నడిచేటటువంటి రోడ్లు. పేదవారిని హక్కును చేర్చుకోవాలని, పేదవారికి అండగా ఉండాలని తన జీవితాన్ని కర్పూరంగా కరిగిపోతున్నప్పటికి కూడా, తన ఆస్తులు కరిగిపోతున్నప్పటికి కూడా పేదవారి కోసం తప్పించాడు, పేదవారి కోసం పరితపించాడు, పేదవారిని ఆదుకోసం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. కావలిలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అండగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. ఈరోజు తుఫాన్ నగర్ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఈరోజు కావలిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా ఈరోజు ప్రజలు నీళ్లు తాగుతున్నారు అంటే యానాది శెట్టి తీసుకున్నటువంటి చొరవ నిజంగా మనందరం కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించాలి. అందరం కూడా రేపటి రోజున వారి అంత్య యాత్రలో మనందరం కూడా పాల్గొనాలి. రాజకీయాలకు అతీతంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజున యానాది శెట్టి గారి అంతిమ యాత్రలో పాల్గొని వారిని గౌరవంగా మనందరం కూడా సాగనంపాలని ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.